యేసుక్రీస్తు ప్రభుల వారు నేను చనిపోయి మూడో రోజున లేస్తానని చెప్పినాడు. తెల్లవారుజామునే ఉదయంనే ఎవరు? మగ్దలేన మరియ, ఆమెతో పాటు ఇంకా ఎంతమంది ఉన్నారు ఆమెతో పాటు? కొందరు స్త్రీలు అందరూ కలిసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రభు యొక్క సమాధి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్తున్నారు సుగంధ ద్రవ్యాలు తీసుకొని. యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి, ఆయన సమాధి దగ్గరికి పరిగెత్తుకుని వీళ్ళు బయలుదేరి వెళ్తున్నారు. ఒకసారి మత్తయి సువార్త తీయండి దయచేసి. మత్తయి సువార్త 28వ అధ్యాయం దయచేసి చూడండి. మత్తయి సువార్త 28వ అధ్యాయం. 28వ అధ్యాయం మొదటి నుంచి చదువుదాం. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేన మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. సమాధిని చూడవచ్చిరి అంటే యూదుల ఆచార ప్రకారం మూడవ దినమున సుగంధ ద్రవ్యాలు తీసుకొని యూదుల యొక్క సాంప్రదాయం ప్రకారం, వారి ఆచార ప్రకారం మూడవ దినమున సమాధిలో ఉన్నటువంటి శవానికి సుగంధ ద్రవ్యాలతో అలంకరిస్తారు. అయితే వాళ్ళు సుగంధ ద్రవ్యాలు తీసుకుని వచ్చేసినారు. అయితే వాళ్ళు చూడండి అక్కడ, ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగి వచ్చి, బాగా గమనించండి, వీరు సమాధి ప్రభు యొక్క శరీరాన్ని చూడడానికి వీరు వెళ్తున్నారు. వీరు వెళుతుంటేనే ముందుగానే పరలోకం నుంచి దేవుని దూత దిగొచ్చేసింది. పరలోకం నుంచి దేవుని దూత దిగొచ్చేసింది. దేవుని దూత దిగొచ్చేసి ఏం చేసిందంటే వారికి సమాధికి అడ్డుగా ఉన్నటువంటి రాయిని తొలగించేసింది. హల్లెలూయా, హల్లెలూయా. తన దగ్గరికి వచ్చేవారు, తన మీద ప్రేమ కలిగినటువంటి వారు, తన మీద విశ్వాసం కలిగినటువంటి వారు, తనను నమ్ముకున్నటువంటి వారు, తన మార్గంలో నడిచేవారు, తన యందు విశ్వాసం ఉంచిన వారు, తనను చూడాలని ఎవరైతే వస్తున్నారో వారికి అడ్డుగా ఉన్నటువంటి ఆ రాయిని, వారికి అడ్డుగా ఉన్నటువంటి రాయిని దాదాపు 2000 కిలోలు, దాదాపుగా 2 టన్నుల బరువున్నటువంటి ఆ రాయిని పరలోకం నుంచి దేవదూత దిగొచ్చేసి అడ్డున్నటువంటి రాయిని తొలగించేసింది. అడ్డున్నటువంటి రాయిని తొలగించేసింది. ప్రియులారా గమనించండి, ఈ భూమి మీద ఒక దేవుని బిడ్డగా ఉన్నటువంటి నీవు నేను దేవుని ప్రేమించాలని, ఆ పరలోక రాజ్యము చేరాలని, ఆయన చేత దీవించబడాలి, ఆయన చేత ఆశీర్వదించబడాలి, ఆయన మాదిరిగా పరిశుద్ధంగా పవిత్రంగా ఈ లోకంలో జీవించాలని, ఆయన ద్వారా నిత్య జీవానికి వెళ్ళాలని మనం ఆయన దగ్గర కనుక ఆశ కలిగి, ఆసక్తి కలిగి, ప్రేమ కలిగి, ఆయన అంటే ఇష్టం కలిగి పరిగెత్తుకొని పరిగెత్తుకొని ఆయన దగ్గరకు నువ్వు ఆరాటంతో నువ్వు వస్తావో, నీకు ఈ లోకంలో అడ్డుగా ఉన్నటువంటి రాళ్ళైనా, సముద్రాలైనా, పర్వతాలైనా అయినా ఏదైనా కానీ అడ్డుగా ఉన్న దాన్ని దేవుడు తొలగించి వేస్తాడు. అడ్డుగా ఉన్నటువంటి రాయిని తొలగించి వేస్తాడు. మనం భక్తిలో ఎదగకుండా, విశ్వాసంలో ఎదగకుండా, దేవునికి దగ్గరగా జీవించకుండా, ఆత్మీయంగా పరిశుద్ధంగా పవిత్రంగా మనం ఎదగకుండా మన జీవితాల్లో కూడా ఏదైతే అడ్డుగా ఉందో ఆ అడ్డున్నటువంటి దాన్ని తొలగిస్తాడు దేవుడు. పయనించే ముందు ఏం చేస్తున్నాడంటే వారు ఆసక్తి కలిగి వస్తున్నారు. వాళ్ళు ఎట్లా వస్తున్నారు? ఇలా రెండు పదాలు ఉంటాయి, జాగ్రత్త అన్నమాట. ఆసక్తి కలిగి వస్తున్నారా ఇంకా? Yes, very good. Hallelujah, hallelujah. ఆసక్తి కాదు, అత్యాసక్తితో వస్తున్నారు. ఆసక్తి ఉంటే ఏదో కామన్గా నడుచుకుంటూ వస్తారు. మరి ఎట్లా వస్తున్నారు? పరిగెత్తుకొని అత్యాసక్తితో ప్రభును చూడాలి, ఆయన శరీరాన్ని చూడాలి, ఆయనను దర్శించాలి. 2 రోజులు ఆయన మాకు కనబడకుండా ఉన్నారు, 2 పగలు 2 రాత్రులు కనబడకుండా ఉన్నాడు. ఆయన ఏమైపోయిందో చూడాలని చెప్పేసి వారు అత్యాసక్తితో పరిగెత్తుకొని వస్తున్నారు. దేవుని మీద ప్రేమ కలిగినటువంటి వారు, దేవుడు అంటే ఇష్టం కలిగినటువంటి వారు, దేశమంతా అల్లకల్లోలమైన, దేశమంతా చీకటి కలిగిన, దేశమంతా అంత గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న, కలవరంగా ఉన్న వారు నమ్మిన ప్రభువును వారు సమాధి దగ్గరికి వెళ్ళి చూడడానికి వారు ఆసక్తితో పరిగెత్తుకుని వస్తున్నారు. చదవండి ఇంకా రెండో వచనం. ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగి వచ్చేసింది. దేవుని బిడ్డల కోసం దిగి వచ్చేసింది. ప్రభు పంపినాడు, తన బిడ్డలు నన్ను చూడడానికి వస్తున్నారు, నా బిడ్డలు నన్ను చూడడానికి వస్తున్నారు. నా హింసను, నా శ్రమను, నా మరణాన్ని చూసి నన్ను వెంబడించిన వారు, నాతో పాటు నడిచిన వారు, నాతో పాటు కలిసి జీవించిన వారు, నా యందు విశ్వాసం ఉంచిన వారు, వారు నన్ను ప్రేమించి నేను మరణించినా కానీ వారికి నా మీద ప్రేమ తగ్గలేదు. నేను మరణించినా కానీ వారికి నా మీద ప్రేమ తగ్గలేదు, వారికి నా మీద భక్తి తగ్గలేదు. నా బిడ్డలు వస్తున్నారు, మీరు దిగిపోండి, మీరు దిగిపోండి అని చెప్పేసి దేవదూతలు కిందికి వచ్చేసి, దేవదూతలు కిందికి వచ్చేసి దేవుని యొక్క దూతలను తన ప్రజల కోసం ఆయన రప్పిస్తున్నాడు. ప్రియులారా చదవండి. రాయి పొర్లించి దాని మీద కూర్చున్నాడు. అప్పుడు మహాభూకంపం. ఎన్ని అద్భుతాలు, ఎన్ని అద్భుతాలు! దేవుణ్ణి చూడడానికి వెళ్తుంటే పైనుంచి దేవదూతలు దిగొచ్చినారు, పైనుంచి దేవదూతలు దిగొచ్చినారు, రాయి తొలగింపబడ్డది, భూకంపం వచ్చేసింది.
భూకంపం వచ్చేసిన తర్వాత టెన్షన్ మొదలైంది. భూకంపం వచ్చింది. భూకంపంలో చనిపోయినప్పుడు భూకంపం వచ్చేసింది. ఆయన శిలువ మీద చివరి శ్వాస వదిలినప్పుడు భూకంపం వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు భూకంపం వచ్చేసింది. ఏంటి అని చెప్పేసి వాళ్ళకి అర్థం కాక అయోమయంలో, కలవరంలో ఉన్నారు, ఆందోళనలో ఉన్నారు, టెన్షన్ లో ఉన్నారు. ఏమైంది? భూకంపం వచ్చేసింది. ప్రభువు లోపల ఉన్నాడా లేదా? ఆయన తిరిగి లేస్తానని చెప్పినాడు. ఆయన ఉన్నాడా లేదా? ఏంటి భూకంపం ఏంటి? ఈ రాయి, ఇంత పెద్ద రాయి, దాదాపు 2 టన్నులు ఉన్నటువంటి రాయి, ఇంత పెద్ద రాయి ఎవరు పక్కకు తొలగించినారు? ఈ భూకంపం రావడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపడుతుండగా దేవుని దూతలు దేవుని బిడ్డలు ఉన్నటువంటి.